Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ నందు ఈ మధ్య మేము గమనించిన విషయం ఏమిటంటే, పోలీసుల పేరు చెప్పి డబ్బులు వసూలు చేసుకోవటము. పోలీస్ స్టేషన్కు సమస్యల మీద వచ్చేవారు దయచేసి మధ్యలో దళారులను ఎవరిని నమ్మవద్దు. సిఐ నాకు తెలుసు, వారితో నేను మాట్లాడతాను, పోలీస్ స్టేషన్ నందు డబ్బులు ఖర్చు అవుతాయి, అవి పెట్టుకోగలిగితే మీ సమస్య నేను పరిష్కారము చేయిస్తానని చెప్పే మాటలను అస్సలు నమ్మవద్దు. సిఐకి కదిరి టౌన్లో చాలామంది తెలుసు, ఎవరు వచ్చినా కూర్చోబెట్టి మాట్లాడతారు. అంత మాత్రాన వారికి అనుకూలంగా ఏమీ చేయరు. సమస్య పద్ధతి ప్రకారము, చట్ట ప్రకారము అది కరెక్ట్ అయితేనే చేస్తారు, లేని పక్షంలో చేయరు. దయచేసి మధ్యవర్తులను నేను సిఐతో పని చేయిస్తాను, ఇంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది అనే వారిని అసలు నమ్మవద్దు. ఎవరు ఎవరికి డబ్బులు వంటివి ఇచ్చి నష్టపోవద్దని తెలియచేయడమైనది. Inspector of police, Kadiri town PS.